Friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇక కథలో శైలేంద్ర మహేంద్రతో మాట్లాడాలని రమ్మని అయితే అంటాడు కదా. ఇక మహేంద్ర, అమ్మ వస్తారా, నేను కాస్త పనుండి బయటికి వెళ్తున్నానమ్మా అని అంటాడు. ఎక్కడికి మామయ్య అని అంటుంటే ఇప్పుడే వస్తానులేమ్మా అని చెప్పి వెళ్తాడు. ఇక ఆ తర్వాత వస్తారా, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు. ఈరోజు మనో గారు మహేంద్ర మామయ్య కొడుకని విన్న తర్వాత అసలు నా మనసు అస్సలు ప నా మైండ్ అస్సలు పనిచేయడం లేదు. ఈ దత్తత కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ తర్వాత అనుపమ గారి పెద్దమ్మ గారిని కలిసి అంతా నిజం తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహేంద్ర శైలేంద్రని కలవడానికైతే వెళ్తాడు. ఇక శైలేంద్ర, రండి బాబాయ్, నా మాట విని వచ్చినందుకు చాలా చాలా thanks అని అంటాడు. ఆ తర్వాత మహేంద్ర, ముందు ఎందుకు పిలిచావో చెప్పు అని అంటుంటే, ఏంటి బాబాయ్ మీరు, అయినా మీరేంటి ఇలా చేస్తున్నారు, అయినా ఆ మనోగాన్ని మీరు దత్తత తీసుకోవడం ఏంటి, నాకు మా మమ్మీకి అస్సలు నచ్చడం లేదని అంటాడు. ఆ తర్వాత మహేంద్ర, నీకు మీ అమ్మకి నచ్చాలని రూల్ ఏం లేదు కదా, అయినా ఎవరేమనుకున్నా నేను మనోని దత్తత తీసుకునేదే అని అంటుంటే, మీరు ఇదే మాట చెప్తారని నాకు తెలుసు బాబాయ్ అని అంటాడు. దాంతో ఇక మహేంద్ర, అసలు ముందు ఇక్కడికి ఎందుకు పిలిచావో చెప్తావా లేదా అని అంటుంటే, అదే బాబాయ్ ఈ విషయం గురించి మాట్లాడాలని అని అంటాడు. దాంతో ఈ విషయం గురించి అయితే నేను అస్సలు వచ్చేవాడినే కాదు, సరే నేను వెళ్తున్నానని చెప్పడంతో, ఎక్కడికి వెళ్తారు బాబాయ్, రెండు రోజులు నా దగ్గర ఉండి వెళ్దురుగానిలే అని అంటాడు. దాంతో మహేంద్ర, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, బాబాయ్ నేను ఎలాంటి వాడినో తెలిసి కూడా నా మాట నమ్మి వచ్చారు, అయినా మీరు ఇక్కడికి వచ్చాక మళ్ళీ వెళ్ళాలని ఎలా అనుకుంటారు, రే రండ్రా అని చెప్పి ఇక మహేంద్రనైతే వెనుక నుంచి ఆ రౌడీలు అయితే పట్టుకుంటారు. దాంతో ఇక మహేంద్ర, వదలండి, ఎవర్రా మీరంతా అని అంటుంటే, బాబాయ్ నేను కిడ్నాప్ ప్లాన్ చేశాను, అంటే ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తున్నామన్నమాట అని అంటాడు. దాంతో రే శైలేంద్ర అని అంటుంటే, ఊరుకో బాబాయ్, అయినా నువ్వు అలా దత్తత తీసుకుంటే ఉంటే దారిన పోయేవాడిని మేము సైలెంట్గా ఉండాలా, ఇప్పుడేంటి ఆస్తిలో వాడికి కూడా వాటా ఇస్తావా, ఎండి సీట్లో కూర్చోబెడతావా దత్తత తీసుకున్న తర్వాత అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, ఇక మహేంద్ర, రే నన్ను వదులుతావా లేదా అని అంటుంటే, నిన్ను వదిలే ప్రసక్తి లేదు, రే మా బాబాయ్ని వెళ్ళి నేను చెప్పిన దానిలో కట్టేసేయండి అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక మహేంద్ర ఇంటికి రాకపోవడంతో అనుపమ వస్తారు వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక మనోతో ఈ విషయం చెప్పడంతో ఇక మనో, నేను వెళ్ళి మహేంద్ర సార్ ఎక్కడున్నారో తీసుకొస్తానని చెప్పి అయితే అంటాడు. ఆ తర్వాత ఇక మనో ఇక ఎవ్వరు ఊహించని విధంగా ఇక మహేంద్రని అయితే కాపాడి తీసుకొస్తాడు. ఆ తర్వాత ఏంటి మామ ఏం జరిగిందని అంటూ ఉంటే ఇక శైలేంద్ర చేసిన దాని గురించి చెప్తాడు. ఆ తర్వాత మనో విడిపించుకొని తీసుకొని వెళ్ళాడని శైలేంద్రకు తెలియడంతో, రే ఏంట్రా నువ్వు అసలు అని అంటుంటే, రే మహేంద్ర సార్ కనిపించకపోయినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా, నువ్వే ఏదో ఒకటి చేసావని, అయినా నీ పైన నిఘా పెట్టానని చెప్పాను కదా అని చెప్పి అంటాడు. దాంతో ఇక శైలేంద్ర ప్లాన్ అయితే ఫ్లాప్ అవుతుంది. ఇక మహేంద్ర అనుకున్నట్టుగానే దత్తత కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. దాంతో ఇక శైలేంద్ర దేవయాని ఏం చేయలేక ఈ టైంలో రిషి వస్తే చాలా బాగుందని అనుకుంటూ ఉంటారు. ఇక ఎవరు ఊహించని విధంగా అయితే దత్తత కార్యక్రమంలో రిషి అయితే ఎంట్రీ ఇస్తాడు. దాంతో ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరూ రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు, ఇక మహేంద్రతో సహా. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends, please. Thank you for.